హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నా అండి. నేను ఈరోజు పాలకూర పప్పు చేస్తున్నాను. అన్నీ ఇందులో వేసేసారు చూడండి. రెండు టమాటాలు, కందిపప్పు, కొంచెం చింతపండు, పచ్చిమిర్చి అయితే ముక్కలుగా కోసి వేసిన అండి. చూడండి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు రెండు వేసిన, చిన్నవి, చిన్న సైజు, పెద్దవి కాదు. ఇంకా కారం పొడి వేయను అనమాట. ఇదిగో పచ్చిమిర్చి కూడా వేసిన, కొంచెం ఆయిల్ పోసిన. పాలకూర ఫ్రెష్దండి, మంచి ఈరోజే తీసుకొచ్చిన. చూడండి పాలకూర ఫ్రెష్ కడిగి మంచిగా దీంట్లో వేసేసిన. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్న, పాలకూర పప్పు చేస్తున్నా. అన్నీ ఇందులో వేసుకున్నాక మూత పెట్టేసేయాలి. ఆయిల్ కూడా వేసిన కొంచెం, చింతపండు కొంచెం టేస్ట్ కోసం పులుపు ఉండాలని కొంచెం చింతపండు కూడా వేసిన. ఓకేనా? ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుందాం, ఉడకబెట్టేసుకుందాం. ఒక త్రీ విజిల్స్ పెట్టేసుకొని దింపేసుకొని తాలింపు పెట్టుకోవడమే. పక్కనే రైస్ కూడా కడిగి పెట్టుకున్నా అండి. టూ మెంబర్స్కే, నా చిన్న కొడుకుకి నాకు ఇద్దరమే ఉన్నాం ఈరోజు. పప్పు అయితే ఉడుకుతుంది, రైస్ పొయ్యి మీద పెట్టేసా. పాలకూర పప్పు కోసం తాలింపు అయితే పెట్టేస్తున్నా. నూనె పోసిన, జీలకర్ర, ఆవాలు, చూడండి ఇక్కడ ఎల్లిపాయలు సన్నగా తరుక్కున్న, కలిమాకు ఫ్రెష్ది, ఎండుమిర్చి, పాలకూర పప్పు తాలింపు అండి. ఇది కొంచెం పసుపు తీసుకుంటున్నా. తాలింపు అయితే రెడీ అయిపోయింది. పప్పు రుబ్బేసి దాంట్లో పోసేస్తాను ఇప్పుడైతే. పప్పు అయితే మంచిగా రుబ్బేసిన, దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకోవాలి. తాలింపు చేసినాం కదా, ఇందులో పోసేసుకుందాం. పప్పు రెడీ అయిపోయింది. పాలకూర పప్పు రెడీ. తాలింపు చేసేసిన, సాల్ట్ కూడా వేసేసిన. ఇప్పుడు రైస్ కూడా ఉడికింది చూడండి, రైస్ కూడా రెడీ అయిపోయింది.
Bye bye. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. పాలకూర పప్పు రెడీ.